అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం వచ్చేసి చలి మళ్ళింది కాబట్టి తోటలో ప్రధానంగా ఈ యొక్క బూజు తెగులు సమస్యలు సో చూడొచ్చు. ఇక్కడ మీరు బూజు తెగులు వచ్చింది. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ కూడా మనకి బూజు తెగులు సమస్యలు తోటలో ఎటు చూసినా కానీ ఈ యొక్క బూజు తెగులు సమస్యలు, అలాగే కాండం కులుడు, వేరు కులుడు, మొక్కలు పెట్టినప్పుడు వాటర్ పెట్టినప్పుడు చనిపోవడం, అలాగే వర్షం పడుతుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎవరు నీళ్లు అయితే పెట్టలేదు. చూడొచ్చు, కొమ్మ కులుడు అలాగే కాండం కులుడు తెగుళ్ళు ప్రతి ఒక్కటి రావడం జరుగుతుంది. సో వీటన్నిటిని కూడా నివారించుకోవడం కోసం సమర్థవంతంగా మీ యొక్క మిరప పంట పొలంలో ఈ యొక్క LAMP, ఇది వచ్చేసి మనకి LAMP మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఎకరం లీటర్ బాటిల్ ఉండడం జరుగుతుంది. ఈ ల్యాంపును మీరు మీ మిరప పంట పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే, లేకపోతే డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. వచ్చేటువంటి బోజు తెగులు, కాండం కులుడు, పండాకు తెగులు ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క LAMP అనేది పనిచేయడం జరుగుతుంది. సో అనేక రకాల మందులు మీరు వేయడం జరుగుతుంది కాబట్టి ఇది చూసుకోవచ్చు, LAMP wilt special. So ఇందులో వచ్చేసి మనకి చాలా విటమిన్స్, అలాగే బొటానికల్ ఎక్స్ట్రాస్, ప్రతి ఒక్కటి కూడా సంబంధించిన టెక్నికల్స్ అన్నీ కూడా ఈ యొక్క LAMP ప్రోడక్ట్లు అయితే ఉండడం జరిగింది. సమర్థవంతంగా నివారించుకోవడం కోసం ఈ విధంగా అయితే LAMP పనిచేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా వాడడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా చాలామంది రైతులు వాడారు. తమ యొక్క రిజల్ట్ ప్రతి ఒక్కరు కూడా చూసాం.